ఇమానుయేల్ అన్న గారు మన కొరకు మరి ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుంటాం. ఆయా సమయాల్లో మేము కూడా అవి చూస్తూ ఉండేవారు. ఇమ్మానుయేల్ నేను ఇద్దరం ఎక్కడున్నా ఎవరైనా విషయాలు తిరుగుతూ ఉండేవాళ్ళం కనుక ప్రార్థనకి Tenali చాలా పనులు తిరుగుతూ ఉండేవాళ్ళం. చాలా బాగా హుషారుగా ఉండేది ఆమె. నేను వాట్సాప్లో చూశాను, అది ఆకస్మికంగా బాగుంది కదా అని అనుకున్నా. తర్వాత అడిగినప్పుడు కొంచెం కడుపులో నొప్పి వచ్చింది, ఇట్లా సడన్గా అయిపోయిందని చెప్పారు. దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేయబడుతుంది. మించజాలని వయం పరిమాణాన్ని దేవుడు నియమించాడు. ప్రతి మనుషునికి కూడా సంవత్సరములు అనేటువంటి ఒక నిధిని మనం ఈ లోకంలో జన్మించిన దినాన్నే దేవుడు మనకిస్తాడు. ఎప్పుడైతే ఆ సంవత్సరాలన్నీ పూర్తయిపోతాయో ఆ తర్వాత ముగించుకొని ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికి మరలా తిరిగి చేరే వారంగా ఉంటూ ఉంటాం. మరణము మనుషుని జీవితంలో ముగింపు కాదు, అది ఒక మలుపు మాత్రమే. శరీరం మాత్రమే చనిపోతుంది కానీ ఆత్మ నిత్యము ఉంటుంది. కాబట్టి చనిపోయినప్పుడు మన మరణాన్ని కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎప్పుడైతే మన మరణాన్ని మనం గుర్తు తెచ్చుకునే వారంగా ఉంటామో, వాక్యంలో వింటూ వచ్చాం కదా, ఆ విధంగా ప్రభు ప్రభును మహిమపరిచి ఈ లోకాన్ని ముగించి నిత్యమైన మహిమలో ప్రవేశించే వారంగా మనం ఉంటాం. పౌలు చెప్పినట్లుగా నిరీక్షణతో కూడినటువంటి మాటలు నా మట్టుకైతే బ్రతుకుటే క్రీస్తు. కాబట్టి విమోచించబడిన తర్వాత మన బ్రతుకు క్రీస్తు మహిమ కొరకనేదిగా ఉండాలి. సావైతే లాభం, యుగాయుగములు నిత్యమైన మహిమలో ప్రభుతో కూడా ఉంటాం. అందుకే ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు. ఈ మాట పరలోకము నుండి వ్రాయమని చెప్పడం చూస్తూ ఉన్నాం. ధన్యత అనేటువంటిది ఆశీర్వాదములన్నీ ధన్యతలో ఉంటూ ఉన్నాయి. మరియమ్మ గారు ధన్యురాలు, నిత్యమైన మహిమలో ఆమె చేర్చబడిందిగా చూస్తూ ఉన్నాం. ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం ఒకటో వచనములో ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఈ పేరు కలిగిన వారంగా ఆ మేలైన మరణమునకు మనం కూడా సిద్ధపరచబడే వారంగా ఉండాలని దేవుని సేవకులుగా హెచ్చరించబడుతూ ఉన్నాం. మరియమ్మ గారు విడిచిపెట్టిన తన కుటుంబం యొక్క ఆదరణ కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుంటాం. మా పరలోకము తండ్రి ప్రభువా, మీ వందనాలు స్తోత్రాలు.
మీ దాసులు ఇమ్మానుయేలు గారిని బట్టి స్తుతిస్తా ఉన్నాం. వారి తల్లి తండ్రి నాగేశ్వరరావు గారిని బట్టి, మరియమ్మ గారిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మీ సొంత సమయంలో వారిని మీరు జ్ఞాపకం చేసుకున్నారు, కుటుంబముగా చేశారు, రక్షించారు, బిడ్డలనిచ్చారు. విశ్వాస జీవితాన్ని సంఘములో సహవాసములో తుదుముట్ట కలిగి ఉండడానికి మీ దాసురాలు కూడా మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. నిన్ను వృద్ధాప్యమే ఆరోగ్యవంతురాలుగానే కనబడుతూ వచ్చింది. అయితే తన సంవత్సరములు నిన్నటితో ముగించబడ్డాయి. కాబట్టి తన ఆత్మను ప్రభువా మీ మహిమలోకి తీసుకున్నారు. ప్రభా, మరణం అది మీ చిత్తము అని సమ్మతిస్తా ఉంటూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, సందర్భంగా చెప్పబడిన మాటలు అనేకులలో మీరు మీ కార్యం జరిగించండి. దయగలిగిన తండ్రి, మేము కూడా మా మరణమునకు సంవత్సరములు గతించిపోతూ ఉంటూ ఉండగా, దగ్గరవుతూ ఉంటూ ఉండగా పౌలు వలె చెప్పగలిగినట్లు, నా మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభం. దయగలిగిన తండ్రి, ఇలాంటి నిరీక్షణ కలిగి జీవించినట్లు సహాయం చేయండి. మరియమ్మ గారి యొక్క సంతానమంతటి కొరకే ప్రార్థిస్తున్నాం. వారి మనవళ్ళు మనవరాళ్ళ కొరకే ప్రార్థిస్తున్నాం. రక్షణ పొందిన వారిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఇంకా ఎవరి కుటుంబంలో రక్షణ పొందలేదో వారిని కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తూ ఉన్నాం. భౌతికంగా దయగలిగిన తండ్రి, తాను లేని లోటు తన బిడ్డలకు తన వారందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. దయగలిగిన తండ్రి, ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని, నిజమే వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురని, ప్రభువునందు మృతునందు వారు మాకంటే ముందుగా మీ సన్నిధికి చేరినారని, ఓ దినం మరలా మీరు ఈ లోకానికి వస్తారు, వెంట పెట్టుకొని వస్తారని, సజీవులుగా ఉండే మేము మార్పు చేద్దామని, తను కలుసుకుంటామని, యుగాయుగములు మీతో కూడా ఉంటామని మాకు ఇచ్చిన నిరీక్షణను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అలాగే మీరు ఆఖరి కొరకే నిరీక్షణ ఇచ్చినట్లుగా సహాయం చేయండి. మీ దాసుల భౌతికాయాన్ని సమాధికి సిద్ధపరచుకుంటుండగా మీ నామాన్ని మహిమపరచుకోనండి. విడిచి వచ్చిన కుటుంబానికి కావాల్సిన ఆదరణ దయచేయండి. సంఘాన్ని జ్ఞాపకం చేసుకోనండి. బంధువులు కూడా జ్ఞాపకం చేసుకోనండి. మీ దాసుల యొక్క మరణము ద్వారా అనేకులలో మీరు మీ కార్యం జరిగించండి. ఇదని మీ ప్రభువ మీ రాజ్యం కొరకే తిరిగి జన్మించినట్లు మీ ఏర్పాట్లు వారిని కనికరించండి. మీరే మహిమ పొందమని మీకు అప్పగించుకుంటూ యేసు ప్రభువుని మీ నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సమయంలో మనము మరి భౌతికాయాన్ని బెరాకాకు తీసుకెళ్తాం. బెరాకా నుంచి సమాధి తోటకి వెళ్తాము. సమాధి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడే వెంటనే ఆదరణ కూడుకుంటుంది. వచ్చిన వారందరూ కూడా భోజనం ఉంటాయి. విషయాన్ని గమనించి ఎవరు కూడా వెళ్ళవద్దు, దయచేసి గమనించి ఈ విధంగా మరి పాలు పొంది ప్రభువుని మహిమపరచాలని ప్రభు పేరిట మీకు తెలియపరుచుకుంటున్నాం.
ఇంకా పాట పాడి ఈ లోపల వెళ్తున్నాం.
ఆఖరిలో మరి వేరే చిన్న ప్రార్థన చేస్తానని చెప్పబడతా వచ్చింది.
ఈ మైక్లో చూసి ఆ బ్యాలెన్స్ పెట్టేస్తా మీకు
.
ఎవరు? పాట పాట తీసేద్దాం అన్న. కుర్చీ
ప్రేమగల తండ్రి, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ విడువక మా ఎడల కృప చూపుతున్న గొప్ప దేవ, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
ఇక్కడ చూపించి వెనకాల ఈ ప్రార్థన అయిపోగా తీసాను.
ఈ సమయంలో ప్రభా అల్పురాలైన నాకు మీరు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
వేరేనా ఇదేనా?
దేవా, అత్తమ్మ జీవితాన్ని బట్టి దేవా నీకు స్తుతులు చెల్లిస్తున్నాను. తన యాత్ర జీవితంలో ప్రభా మీరు చేసిన మేళ్ళు ఉపకారాలన్నింటిని బట్టి మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. బాల్యకాలంలో ప్రభా నాయన తన తల్లి చేత క్రమశిక్షణలోను దైవభక్తిలోను తండ్రి తను పెరగడానికి తండ్రి, అలాగే తండ్రి చిన్న వయసులోనే ప్రభువా నేను సొంత రక్షణ అనుసరించడానికి ప్రభువా మీరు ఇచ్చిన కృపను బట్టి దయను బట్టి మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అంత మాత్రమే కాకుండా దేవా తన జీవితంలో తన కొరకు సిద్ధపరచబడినటువంటి దాసుడు మోజెస్ గారికి ప్రభువా దేవాన నాయన మరి జతపరచబడి దేవా తనకిచ్చినటువంటి ప్రభువా ఆరుగురు సంతానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
చేద్దాం.
మరి అలాగే ప్రభువా దేవాన నాయన తన బిడ్డలందరూ ప్రభువా దైవ క్రమంలో పెరగడానికి మానవ సంతానాన్ని కూడా ప్రభువా రక్షణ మార్గంలో నడవడానికి మీరు చూపిన కృపాంపదను బట్టి మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. తన దాసు గారి ద్వారా ప్రభువా నాయన దేవా మీరు చేస్తూ వచ్చినటువంటి ఎన్నో కార్యాలను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా నాయన తన యొక్క యాత్రా జీవితంలో మీరు నేర్పించిన అనేక విషయాలను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రీతిగా ప్రభువా దేవా నాయన తన జీవితం అంతటిని నా మహిమార్థమై మీరు చేసినందుకు మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నా స్తుతి ఆరాధన ప్రభువా దేవా నా తండ్రి స్తుతిస్తుండగా ప్రభువా దేవా నాయన మరి తండ్రి తను తిరిగి ప్రభువా మీ సన్నిధికి మీరు చేర్చుకున్నారు. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. దేవా నా తండ్రి అయ్యా విడవబడినటువంటి మేము తిరిగి తన్ని నా నాయన మరి శుభప్రదమైన నిరీక్షణ ప్రభువా నాయన తను చూస్తామనేటువంటి అశుభప్రదమైన నిరీక్షణ మీరు మాకు ఇచ్చినందుకై మీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఇంత గొప్ప సాక్ష్యాన్ని నీ దాసురాలకు మీరు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ నా నాయన తన యొక్క జీవితం అంతటిని బట్టి, నా నాయన తన మాదిరిని బట్టి, తన యొక్క యాత్రా జీవితం అంతటిని బట్టి, క్రైస్తవ జీవితాన్ని బట్టి, తన సాక్ష్యాన్ని బట్టి నా హృదయ మార మీ కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తూ ఈ యొక్క స్తుతి ఆరాధన నా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో మీకే సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
తీసుకుంటా. ఇదివరకు ఒక స్పీకర్ తీసుకొని
గమనించండి, చిన్న పాట పాడుతూ ఉంటాము. చూడవలసిన వారు వచ్చి మరి చూడండి, ఆ తర్వాత మనం దర్గాకు తీసుకెళ్తాం.
తీసేయ అన్నా, తీసే తీ తీసే తీసే తీసేసి నువ్వు నువ్వు ఆ పని చేసుకోరా
చిన్న పాట పాట పాడుతూ ఉంటాము. చూడవాలనుకున్న వారు కొంచెం దారి
అన్నా. మైక్ లేదు, కొంచెం దానికి పెట్టాను. అదిగో కాదు, దానికి కావాలరా వచ్చిన ఆ వ్యాన్కి కట్టుకోవాలి మనం వెళ్ళేటప్పటికి.
ఏంటిది?
మైకులు ఆ వ్యాన్ మీద బాక్సులు కట్టుకొని మైకులు పాడుకుంటూ వెళ్తాం మనం. అర్థమైందా నీకు? ఆ బాక్సులు తీసుకెళ్ళి ఆ వ్యాన్ కట్టుకోవాలి మనం ఈ బాక్సులు తీసి అందుకని రాకుమార్ నువ్వు వెళ్ళిపోమ్మా. బాక్సులు కడతానికి బండికి
కట్టేదేముంది, ఎత్తటమేగా బాక్సులో.
అది కాదు, పాటలు పాడుకోవద్దు మనం.
చూసిన వాళ్ళు కొంచెం తప్పుకోండి, తట్టిన వాళ్ళు కూడా చూస్తారు. కొంచెం వెనక్కి
వీళ్ళు ప్రార్థన చేస్తున్నారని ఆపాను
మందిరంలో కూడా ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేయటం ఎవరికి లేవు. మీరు చెప్పటం లేపు రావటం అంతే. ఎవరు ఆయనకు కానీ అర్థం మనం ఇంకెవరికి కూడా అసలు ఏం లేదు.
అంతే. జార్జ్ అన్నకి
మీరు ప్రార్థన చేయటం తీసుకురావటం ఐదు ఐదు నిమిషాలు
మొత్తం ఈ జార్జ్ అన్నకి
అది. మళ్ళీ తర్వాత ఆడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కుదరదు అది.
తప్పుకుంటే వాళ్ళు చేస్తారు.
అదే అందుకోసమనే కదా చెబుతుంది.
ఇలలో వ్యర్థము సర్వమును పరవాసిని జగమున ప్రభువా, పరవాసిని జగమున ప్రభువా, నడచుచున్నాను నా దారి నా గురి నీవే నా ప్రభువా, నా గురి నీవే నా ప్రభువా, నీ దారి చేరెదను నేను నీ దరినే చేరెదను.
ఇటు రండి అమ్మా, ఇటు రండి. చూసిన వాళ్ళు రండి అమ్మా, ఇటు రండి అమ్మా. వెళ్ళు, జరుగు, వాళ్ళు వస్తారు. పదమ్మా, వెళ్ళాలి, వాళ్ళు కూడా వస్తారు. పద జరుగు.
ఆగు, ఆగు, అన్నా రెండు నిమిషాలు బాక్సులు పైన కడుతున్నాను. రెండు నిమిషాలు బాక్సులు పైన కడుతున్నాను.
పర్లేదు, వెయిట్ చేద్దాం.
ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన నమ్మకమైన దేవ, జీవము గల ప్రభువా, మీకు స్తోత్రాలు వందనములు చెల్లిస్తూ ఉన్నాం. మా ప్రియులు మీ దాసురాలు మరియమ్మ గారిని బట్టి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ ఉన్నతమైన పిలుపు ఉద్దేశం మేరకు మీరు మీ దాసురాలు పెంచుకున్న మీ ప్రేమ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
జాను కొద్దిగా ఆ మైకులు కొద్దిగా ఖర్చు దగ్గర
ప్రభా, ఈ భౌతిక దేహాన్ని భూస్థాపన కొరకై తీసుకుని వెళ్తుండగా సహాయం
ఆ రెండు మాట్లాడు.
తర్వాత తీసుకోవచ్చు.
చేయండి. మా ప్రభా దరాకాడ తీసుకుని వెళ్ళి అక్కడ కొంత ప్రభా ప్రార్థన చేసి పరిశుద్ధులు చూసుటకు మా ప్రభా మా తండ్రి సహాయం చేయండి. అక్కడ నుంచి మా తండ్రి బరియల గ్రౌండ్కు తీసుకుని వెళ్తే కృప దయచేయండి. భూస్థాపన అంతట్లో మార్గములో మీ నామం మహింపరచబడినట్లు సహాయం చేయమని నీ దాసురాలు విడిచిన బిడ్డలను, కుమారులను, కోడళ్ళు, కుమార్తెలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాలు, సంతానం అంతటిని మీరే ఆదరించి ఓదార్చి ధైర్యపరచమని మీ దేనాస్తాలకు అప్పగిస్తూ ఘనత మహిమ మీకు ఆరోపిస్తూ ప్రభువైన యేసు క్రీస్తు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయం, సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మరియమ్మ గారు విడిచిన కుటుంబం అంతటికి, వారి ఆత్మకు చేరువచ్చిన బంధువులు, స్నేహితులందరికీ, ఇక్కడ ఉన్న వారికి అందరికీ తోడైండును గాక. ఆమేన్.
మైకులు ఇటు, ఆ మైకులు ఇటు. పిచ్చాయి రెండు వచ్చాయి. ఆ పన్ను కట్ట కట్టి అన్న అదే ఆడికెళ్ళినా తీ రెండు టైం అవుతుందా? పన్ను ఎలాగో చుట్టూ పుట్టిన వాళ్ళు చేసుకుంటారు. అవేరు తప్పించు, అవేరు తప్పి ఇదిగా పన్ను పెట్టేయండి ఇచ్చి.
వైర్లు ఉండి ఇక వాసు రెండు నిమిషాలు పైన పెట్టేసి పాటలు పాడు పెడుతున్నాం, అయిపోయింది. వాళ్ళు వెళ్ళర్లే, వాళ్ళు ఇంకా రెడీ అవ్వాలి, రెడీ అవ్వాలి.
హలో, ఇక్కడే ఉన్నా, బయలుదేరుతున్నా. ఎక్కడున్నా?
ఇక్కడ పెట్టుకో యాంపిల్ ఫైర్, లేకపోతే ముందర పెట్టుకోవచ్చా ఎవరైనా ఎక్కడ ముందర ముందర సీట్లో తీసురా.
చర్చి దగ్గరికి వచ్చేసి. ముందర
అరే ముందర సీట్లో తీసురా బ్యాటరీ అనేది. వస్తున్నాడు ఆగు, నేను కాదు మైకి పెట్టేద్దాం ఇట్రా పెట్టు.
నాకు తెలియదు, వాళ్ళకి చెప్పలేదు.
బ్యాటరీ కూడా ఆడ కింద పెట్టుకో, పెట్టుకొని కనెక్షన్ ఇచ్చేసి నువ్వు పైకి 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 వెళ్ళి బ్యా అది. ఆగండి ఆగండి, వెళ్దా ఉండ అందరిని రాని. అయిపోయింది ఉండు రెండు నిమిషాలు సంటే రెండు నిమిషాలు అయిపోయింది. ఈ నిన్న ఈయన ఇందాక వచ్చి సెట్ చేయరంటే వీళ్ళు ఆడుంటారు నాన్న.
ఏమి లే మళ్ళీ అన్ని తలనొప్పి.
ఎక్కువ పైకి ఎక్కువ కనెక్షన్ ఇచ్చేసి ఆడికి ఇచ్చి వైరు. ఆపు ఆపండి ఆపండి ఆపు.
సమాధుల్లో అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర భోజనాలు ఉన్నాయని చెప్పించు.
చిన్న ఇదేందో చూడు, ఇది కడుతుంది ఛార్జింగ్ అయిపోయింది.
ఛార్జింగ్ అయిపోయిందిలే, వదిలేసి.
మరి ఇంకో అట్టా.